నారాయణపేట పట్టణంలోని దామరగిద్ద మండలంలో స్థానిక ఎమ్మెల్యే ఎస్ రాజేంద్రర్ రెడ్డి పర్యటన చేశారు. అక్కడ ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మద్దెల్బీడ్ గ్రామానికి చెందిన గొల్ల కుర్మలకు పన్నెండు యూనిట్ల గొర్రెలను పంపిణీ చేశారు. అనంతరం వివిధ పార్టీలకు చెందిన సుమారు నూట యాభై మంది కార్యకర్తలు ఎమ్మెల్యే సమక్షంలో టీఆర్ఎస్ పార్టీలో చేరారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేతో పాటు మహబూబ్నగర్ జిల్లా T R S party incharge Shivakumar, tahsildar, M P P మరియు సర్పంచులు పాల్గొన్నారు.
వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి తప్పకుండా వాళ్లకు తగిన గౌరవం ఇవ్వాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఎందుకంటే మీ ముందర నన్నే చూస్తున్నారు, ఇవాళ నాకు ఎంత గౌరవం ఇస్తారో పార్టీల. ముఖ్యమంత్రి కూడా ఏం రాజేందర్ ఫస్ట్ ఈయన పని చేసి పంపించండి అంటారు. మీకు అందరికి తెలుసు, ఇంతవరకు మీ ఎమ్మెల్యే ఏ పని కూడా ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకుపోతే ఉత్త చేతులు రాలేదు. మీకు అందరికి తెలుసు, ఏ నియోజకవర్గంలో లేని రోడ్లు మనకిచ్చిండు, ఏ నియోజకవర్గంలో చేయని అభివృద్ధి మన నియోజకవర్గంకి నాకు ఇచ్చిండు. ఏ నియోజకవర్గం కాదు, మొత్తం స్టేట్లోనే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా కాంపెన్సేషన్తో మున్సిపాలిటీ ఏ రోడ్డు వేయడం చేయకున్నా కూడా రాజేందర్ అడుగుతున్నాడు, ఆయనకి ఇయ్యండి, ఇది నేను ఎస్డిఎఫ్ ఫండ్ ఇస్తా అని చెప్పి ఆయన ఫండ్ ఇచ్చి ఇవాళ ఇరవై ఎనిమిది కోట్లు రోడ్డు వైడనింగ్కి ఇచ్చిండు. అంతేకాదు, ఎవరి దగ్గరికి పోయినా మీరు చూ
టిఆర్ఎస్ పార్టీలో పాత కొత్త అనే విభేదాలు లేవు. ఈ పార్టీలో జాయిన్ అయినటువంటి ప్రతి వాడు కూడా నేనున్నాను, కేసీఆర్ గారు మీరు ముందుకు సాగండి, ఈ ప్రాంతాన్ని నంబర్ వన్ రాష్ట్రంగా భారతదేశంలో చేయాలన్నటువంటి ఆలోచననే ఉంది. ఇక్కడ అందరూ సమానులే, పాతవారు కానీ కొత్తవారు కానీ.